మత్తపావన ముక్త చర్మ సుఖోత్తరీయ మనోహరం పంకజాసన పద్మలోచన పూజితాంఘ్రి సరోవరం హేమ సింధు తరంగ శీతల శుభ్రజటాధరం చంద్రశేఖర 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 పాహి మాం.
మహాప్రాణదీపం శివం శివం మహోద్వారరూపం శివం శివం మహాసూర్యచంద్రాగ్నినేత్రం పవిత్రం మహాగాఢతిమిరాంతకం సౌరగాత్రం మహాకాంతిబీజం మహాదివ్యతేజం భవానీ సమేతం భజే మంజునాథం.
పుండరీకుప సుందరేశ్వర పూర్ణవాహనం నారదాది మునీశ్వర స్తుత వైభవం భువనేశ్వరం అంధకాంతకమాశ్రితామరపాద పంచమనాం శేఖర చంద్రశేఖర చంద్రశేఖర రక్ష మాం.
నమః శంకరాయ చ మయస్కరాయ చ నమః శివాయ చ శివతరాయ చ శంకరాయ చ మహాప్రాణదీపం శివం శివం భజే మంజునాథం శివం శివం అద్వైత భాస్కరం అర్ధనారీశ్వరం త్రిదశ హృదయంగమం చతుర్దధి సంగమం పంచభూతాత్మకం శత్రునాశకం సప్తస్వరేశ్వరం అష్టసిద్ధీశ్వరం నవరస మనోహరం దశ దిశాసు విమలం ఏకాదశోజ్వలం ఏకనాథేశ్వరం ప్రస్తుతివశంకరం ప్రణతజనకింకరం దుర్జన భయంకరం సజ్జన శుభంకరం ప్రాణిభవతారకం
భక్తవత్సల మర్చితం నిధి మత్స్య సంహరిదంబరం సర్వభూతపతిం పరాత్పరమప్రమేయమశన సోమపానిఖిలాకృతిం చంద్రశేఖర చయత్నతః చంద్రశేఖర ఏవ తస్య దదాతి ముక్తిమయత్నతః చంద్రశేఖర ఏవ తస్య దదాతి ముక్తిమయత్నతః.
భవనాయకం భాగ్యాత్మకం రక్షకం ఈశం సురేశం ఋషేశం పరేశం నటేశం గౌరీశం గణేశం భూతేశం మహామధుర పంచాక్షరీ
చితారజ ప్రజ్ఞ విచర్చితాయ
మైక్ సౌండ్ పడుతుందా?
మంత్రపార్శం మహర్షవర్ష ప్రవర్షం
కింద అయితే అక్కడ తీసుకుందాం.
సతి ప్రభాతాం రజతాధరాయ
సుశీర్షం నమో హరాయ చ స్మరహరాయ చ పురహరాయ చ రుద్రాయ చ భద్రాయ చ ఇంద్రాయ చ నిత్యాయ చ నిర్ముక్తాయ చ మహాప్రాణదీపం శివం శివం భజే మంజునాథం శివం శివం డం డం డడం డం డడం డం డడం డం డఠక్కానినాదనవతాండవాడంబరం తద్దిమ్మి తగదిమ్మి దిద్దిమ్మి దిమి దిమ్మి సంగీత సాహిత్య సుమకమల బంబరం ఓంకార క్రీంకార శ్రీంకార ఐకార మంత్ర బీజాక్షరం మంజునాథేశ్వరం ఋగ్వేదమాద్యం యజుర్వేద వేద్యం సామ
నిరీశ్వరాయ నిఖిలేశ్వరాయ శివాయ. ప్రపంచ శృశృంఖల
ఒక పదిహేను సెకండ్లు తీసుకోవాలి
ప్రతీకం అథర్వ ప్రభాతం
దారిద్ర్యదుఃఖభంజాయ నమః శివాయ.
మనకు అలా
పురాణేతిహాస ప్రసిద్ధం విశుద్ధం ప్రపంచైకసూత్రం విబుద్ధం సుసిద్ధం.
శ్రీ మల్లికార్జున స్వామి దేవస్థానం గత ముప్పై నలభై సంవత్సరాల నుండి ఇక్కడ వెలిసిన దేవుడు. దీనికి పెద్దలు, యాదవులు, ఊరు గ్రామ పెద్దలు, మండల దాతలు ప్రకాష్ అని మన Kesamudram విలేజ్, అతను సొంతంగా ఈ నిర్మాణం చేపట్టడం జరిగింది.
దినదిన దీని సంవత్సరాల కొద్ది అభివృద్ధి చేసుకుంటూ మహిమగల మల్లికార్జున స్వామి అధిక జనం ఎక్కువగా అతను వాళ్ళ కోరికలు తీర్చడం వల్ల జనం కూడా అధిక సంఖ్యలో పాల్గొనడం జరుగుతుంది. ఇక్కడ పొద్దున పూజలు, నిత్య పూజలు చేసుకుంటూ గణపతి పూజలు, సాయంత్రం పెద్దపట్నం ఏడున్నర ఏడున్నరకు నిర్వహించగలను. మరియు దీని దీని డెవలప్మెంట్ కోసం గవర్నమెంట్ దీన్ని ఎండోమెంట్లో కూడా తీసుకొని దీప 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 ధూప నైవేద్యం కింద ఫండ్ కూడా రావడం జరుగుతుంది.
దీని డెవలప్మెంట్ కోసం గవర్నమెంట్ రోడ్డు దీని రోడ్డు సహకరించాలని విద్యుత్
దీని దీనికి పెద్దలు
ముందు ముందు
గవర్నమెంట్ ముందు ముందు మాకు ఇక్కడ దీని రోడ్ డెవలప్ రోడ్డు డెవలప్మెంట్ చేసి దీనిని ఎండోమెంట్లో రోడ్డు కానీ దేవస్థానానికి సంబంధించిన ఏమున్నా శాంక్షన్ చేయించాలని కోరుకుంటూ నైటు ఒకటి ఇరవై నిమిషాలకు ఇక్కడ కళ్యాణం జరుగుతుంది. పట్నాలు వేయడం జరుగుతుంది. తెల్లవారేదాకా తెల్లవారుజాముల మొత్తం జాగారాలతో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అంగరంగ వైభవంగా ఇక్కడ ఉత్సవాలు జరుగుతాయి.
దేవుని కళ్యాణం
దేవుని కళ్యాణం, మా తర్వాత ఈ ప్రసాదాలు, తీర్థ ప్రసాదాలు ఇవ్వడం జరుగుతుంది.
పొద్దున పట్టణం
స్వామి దేవస్థానము స్వామి దేవస్థానంను ఇక్కడ పూర్వము నైంటీ వన్ నైంటీ టూలో గ్రామం వాళ్ళందరూ కలిపి మల్లికార్జున దేవస్థానాన్ని పునరుద్ధరించడానికి ఒకప్పుడున్న దేవస్థానాన్ని పునరుద్ధరించడానికి ఊరు గ్రామ ప్రజలు మరియు అందరి సహకారంతో ఆ రోజు నైంటీ వన్ నైంటీ టూలో ఈ గుడి నిర్మాణం జరిగింది.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
అప్పటి నుంచో కూడా ఊరు వాళ్ళు కానీ గ్రామ గ్రామ పంచాయతీ కానీ మరియు గ్రామ పెద్దలందరూ కూడా ఈ గుడిని డెవలప్ చేయడానికి అరువిరగా శ్రమిస్తున్నారు. ప్రతి సంవత్సరం కూడా గ్రామ పంచాయతీ నుంచి కొంతవరకు చేస్తున్నారు. కానీ ఎంత చేసినా భక్తుల అనుకూలంగా కానీ వాళ్ళకు సరి అయిన సౌకర్యాలు ఇక్కడ లేకపోవడం వల్ల కొంచెం ఇబ్బంది పడుతున్నారు. మరి దీపదీప నైవేద్యాల కొరకు ఒక అయ్యగారిని ఇచ్చారు.
అందరు దింపరారా?
అయ్యగారు కూడా కొంచెం సిక్లో ఉండి ఆయన కూడా ఇబ్బందులో ఉన్నాడు.
మేము పడద్దా?
మరి నెక్స్ట్ ఏంటంటే గవర్నమెంట్ దీన్ని దృష్టిలో పెట్టుకొని ఈ గుడిని డెవలప్ చేసి మరి హండ్రెడ్ పర్సెంట్ ఈ గుడిని మరి దేవస్థానం తరఫున మనం అన్ని మల్లికార్జున స్వామి దేవస్థానాన్ని మంచి అభివృద్ధిలోకి తీసుకురావాలని ప్రభుత్వం వారిని కోరుకుంటూ, మరి మేము ఒక ఎంప్లాయీస్ ఉన్నా కానీ ప్రతి సంవత్సరము ఇక్కడ దేవస్థానం కొరకు మా మా వంతుగా మేము కొంత సహాయ సహకారాలు అందిస్తూ కొంత మా శ్రమను కూడా ఇక్కడ దేవుని కొరకు చేస్తున్నాం. మరి అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా మరి ప్రముఖులు మరియు ఉన్నతాధికారులు, రాజకీయ నాయకులు అందరూ కూడా మరి దీనికి సహకారం చేసి వాళ్ళందరూ కూడా రేపు ఈ గుడిని ముందు ముందు మరి శ్రీశైలం మల్లికార్జున స్వామి స్థానానికి మరి ఐలోని కోరెల్లి మల్లికార్జున స్వామి స్థానానికి తీసుకెళ్లాలని మీ అందరినీ కోరుతూ, మరి ఈరోజు రాత్రి పన్నెండు గంటల ఒంటి గంట ఐదు నిమిషాలకు దేవుని కళ్యాణం ఉంటుంది కాబట్టి కళ్యాణానికి అందరూ కూడా పెద్ద మొత్తంలో వచ్చి దేవునికి మరి కొంత అభివృద్ధి కొరకు, ఈ గుడి అభివృద్ధి కొరకు సహకరిస్తారని కోరుకుంటూ మరి ఊరు పెద్దలందరూ కూడా దీనికి సహకారం చేయాలని మరి అందరినీ కోరుకుంటూ.
ఈ గుడి గ్రామంలో వెలువెలిసిన శ్రీ మల్లికార్జున స్వామి ఆలయం గత దశాబ్దాల నుంచి అంటే ఇక్కడ భక్తులు తాకిడి సంవత్సరం సంవత్సరానికి పెరుగుతూ ఉంది. అంటే అభివృద్ధి కొంతవరకు చాలా ఇబ్బందికరంగా ఉన్నా ఈసారి మాత్రం మా కొత్త సర్పంచ్గా నియమించిన మా రవీంద్రన్న గారు ఈ సంవత్సరం ప్రతి సంవత్సరం కంటే ఈ సంవత్సరం కొన్ని మెరుగ్గా చేసి లైట్ల సదుపాయం కానీ కరెంటు సదుపాయం కానీ ప్రజలకు ఇబ్బంది కలగకుండా భక్తులకు ఏమాత్రం ఇబ్బంది కలగకుండా తన చేతనంత కాడికి ఆయన చాలా సహకారం చేశాడు. ఇది దాకానే ఇంకా దాతలు ఎవరైనా ఉన్నా కూడా ఇయర్లీ ఇయర్లీ పబ్లిక్ బాగా పెరుగుతూ ఉంది. భక్తులు ఈ తాకడిని దృష్టిలో పెట్టుకుని ఇంకా కొంతమంది దాతలు ఏమైనా వచ్చి ఈ గుడికి సహకారం చేసి ఇంకా అభివృద్ధి చేసి ఇంకా భక్తులు ఇంకా అధిక సంఖ్యలో పాల్గొనడం మేము సహకారం చేస్తామని ఈ సభ.
ॐ महाप्राणदीपं शिवं शिवं महोङ्काररूपं शिवं शिवं महासूर्यचन्द्राग्निनेत्रं पवित्रं महागाढतिमिरान्तकं सौरगात्रं महाकान्तिबीजं महादिव्यतेजं भवानी समेतं भजे मञ्जुनाथम्। नमः शङ्कराय च मयस्कराय च नमः शिवाय च शिवतराय च हराय च महाप्राणदीपं शिवं शिवं भजे मञ्जुनाथं शिवं शिवं अद्वैतभास्करम् अर्धनारीश्वरं त्रिदशहृदयङ्गमं चतुरुदधि सङ्गमं पञ्चभूतात्मकं षट्शत्रुनाशकं सप्तस्वरेश्वरं अष्टसिद्धीश्वरं नवरसमनोहरं दशदिशासु विमलम् एकादशोज्ज्वलम् एकनाथेश्वरं प्रस्तुतिवशङ्करं प्रणतजनकिङ्करं दुर्जनभयङ्करं सज्जनशुभङ्करं प्राणिभवतारकम्।
పైన డాంబర్ రోడ్ మాత్రం శాంక్షన్ చేసి.
ఊళ్ళో ఉప సర్పంచ్, తండ సర్పంచ్.
శివరాత్రి పూట ఇవాళ అందరూ కూడా భారతదేశమే కాకుండా ఇతర దేశాలందరూ కూడా శివరాత్రిని జరుపుకుంటారు. మన భారత తెలుగులందరూ కూడా, భారతీయులందరూ కూడా, తెలుగు కానీ ఇంకో కానీ ఏమైనా అందరూ కూడా ఇలా శివరాత్రిని పండగ గడుపుకుని ఉపవాసాలు ఉండి జాగరాలు ఉండి కూడా ఎంతోమంది శివనామానికి తలుచుకుంటూ వేడుకుంటూ ఈ శివరాత్రిని గడుపుకుంటారు, జరుపుకుంటారు. దానితోని పాటు తప్పకుండా శివరాత్రి శివుడి ఒక ఆశీస్సులు అందరి మీద ఉండాలని, భారతదేశమే ప్రజలు కాకుండా ఇతర దేశాల్లో ఉన్న భారతీయులందరి మీద కూడా శివుడి ఒక ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ, అలాగనే తప్పకుండా రాబోయే కాలంలో మా యూపీఐలో రాహుల్ గాంధీ గారు ప్రైమ్ మినిస్టర్ అయితే తప్పకుండా మేము కూడా తప్పకుండా నెక్స్ట్ టైం ఈ శివాలయానికి వచ్చి కాంగ్రెస్ పార్టీ మహబూబాబాద్ పార్లమెంట్లో కానీ రాహుల్ గాంధీ ప్రైమ్ మినిస్టర్ కావాలని శివుడికి కోరుకుంటూ మీడియా సోదరులకు నమస్కారం.